నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నవారు మంచాలు, నులక మంచాలు వాడచ్చా వాడకూడదా, ఎవరు వాడాలని అడుగుతున్నారండి. దీనికి ఒక పూర్తి క్లారిటీ అండి. నులక మంచాలు, నవారు మంచాలు చాలా మంచివండి. ఎందుకంటే మనకి కింద నుంచి ఎయిర్ సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటాయి, వాటికి సైడ్ నుంచి కూడా ఎయిర్ సర్క్యులేషన్ బాగా జరుగుతూ ఉంటాయి. అయితే చాలా హ్యాపీగా నిద్ర పట్టింది, పెందలాడ కూడా నిద్ర లెగుస్తాం ఆ మంచాల మీద పనుకుంటే. అయితే దాని మీద అలవాటు ఉన్న వాళ్ళు హ్యాపీగా నిద్రపోవచ్చండి. కానీ ఇవాళకి వాళ్ళు కొత్తగా అలవాటు చేసుకుంటే నిద్ర పట్టదు పెద్ద వయసు వచ్చిన తర్వాత. రెండో, నిద్ర ఇంపార్టెంట్ అండి. నిద్ర అనేది ఒక వరం, దేవుడు ఇచ్చిన వరము నిద్ర. ఆ నిద్రని ఇప్పుడు మంచిదని చెప్పి మీరు నవారు మంచం తీసుకొచ్చుకొని నులక మంచాలు తెచ్చుకుంటే ఇప్పుడు లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, వాడుకోవచ్చు. ఇన్నాళ్ళు మామూలు పరుపులు మామూలు మంచాల పడుకు, వాళ్ళకి వాళ్ళు నులక మంచాలు నవారు మంచాల మీద పడుకోవద్దు. అలాగే నవారు మంచాల మీద పడుకుంటా ఉన్నారు, ఓ పెద్ద వయసు వచ్చిందంటే మీకు నడుము నొప్పి వచ్చింది, మళ్ళీ పడుకోకూడదు. ఎందుకంటే నవారు మంచాలు ఎగుడు దిగుడుగా ఉంటాయి, దానివల్ల లేనిపోయిన ప్రాబ్లమ్స్ పెరుగుతాయి అన్నమాట. ఉన్న ప్రాబ్లం కాస్త పెరిగిద్ది. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంది, హ్యాపీగా పడుకోవచ్చు. ఇప్పుడు ఇదివరకు అంతా కష్టజీవులు కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా పడుకుని నిద్ర పట్టింది కాబట్టి నవారు మంచం మీద నులక మంచం మీద అయినా సరే మీకు నిద్ర పట్టింది. కానీ వాళ్ళంతా సుఖమే, సుఖంలో సుఖంగా నిద్ర పట్టడం అనేది ఉండదు. కష్టంతో కూడుకుంటే నిద్ర అనేది ఫ్రీగా వచ్చింది. మీరు ఎప్పుడైతే సుఖంగా ఉండి పగలల్లా మళ్ళీ నైట్ సుఖంగా నిద్రపోవాలంటే కనుక ఆ మంచాల మీద నిద్ర రాదు. అలాగే మీకు పర్టికులర్గా ఇప్పుడు చాలా మందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నడుము నొప్పులు, మెడ నొప్పులు, రకరకాల నొప్పులు. ఈ నొప్పులన్నీ కూడా మీరు ఇంతకుముందు నవారు మంచం వాడేవాళ్ళు, బాగానే ఉంది. తర్వాత మామూలు మంచానికి వచ్చారు, నొప్పులు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నులక మంచమే పనుకుంటే నొప్పులు పోతాయి అనుకోవద్దండి, పెరుగుతాయి తప్పి తగ్గు. అంటే మీరు మామూలు మంచమే పనుకున్నందువల్ల నొప్పులు కాదు, మీ దినచర్య వల్ల నొప్పులు వచ్చినాయి. ఆ నొప్పులు పోవటానికి మళ్ళీ నులక మంచాలు నవారు మంచాలు వాడితే ఇంకా పెరుగుతాయి కానీ తగ్గు. అందుకని ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి. అందుకని మామూలు మంచాలు తీసుకోండి. నొప్పులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీగా గట్టి పరుపుల మీద పనుకోండి. గట్టి పరుపులు అంటే చెప్తా కదా, నేను ఎప్పుడు కూడా చెప్తానే ఉంటా. ఇలా రీబాండెడ్ పరుపు, గట్టి పరుపు, రేటు తక్కువలో మీకు ఒక విధంగా చెప్పాలంటే బెస్ట్ సొల్యూషన్ అనమాట రీబాండెడ్ పరుపు. ఇలా గట్టి పరుపు మీద పనుకుంటే కొంతమందికి అనీజీగా ఉంటుంది, నడుము నొప్పి ఉన్నా కానీ ఇంత గట్టి పరుపు మీద పనుకోలేము అనుకునే వాళ్ళు తక్కువ డబ్బులు అయిపోవాలంటే ఇలా సూపర్ సాఫ్ట్ వేసుకోండి. ఇలా సూపర్ సాఫ్ట్ వేసుకోండి. ఒకవేళ మీకు సూపర్ సాఫ్ట్ కాకుండా మా డబ్బులు పెట్టుకోగలమండి, ఇంక వేరే సొల్యూషన్ ఏదైనా చెప్పండి మంచి దాంట్లో అంటే ఇలా లాటెక్స్ 2 ఇంచెస్ వేసుకోండి. ఇంకా ఇంతకన్నా ఎక్కువ వేయకాకండి, బాగా నడుము నొప్పులు ఉన్నవాళ్ళు. ఇలా వేసుకొని పనుకోండి. Natural product, rubber product, rubber పాలతో తయారు చేసినవి, ఒరిజినల్ రబ్బర్ పాలు. మీకు ఒక లాటెక్స్ షీట్ రావాలంటే 4 చెట్లు సంవత్సరం పాటు ఇచ్చిన రబ్బర్ పాలతో తయారు చేసిన షీట్ అండి ఇది. అందుకని మీరు ఈ రబ్బర్ చెట్టు నుంచి వచ్చే పాలు కాబట్టి నేచురల్ ప్రొడక్ట్ కాబట్టి ఇది ఏమే పనుకోవచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇలా రీబాండెడ్ మీద లాటెక్స్ 2 ఇంచెస్ వేసుకొని పనుకోండి. ఇంకా కాదు మాకు డబ్బులు పుష్కలంగా ఉండే, మేము పెట్టుకోగలము, మాకు ఎలాంటి డౌటు లేదు, మాకు అన్ని రకాలుగా ఉండాలి పరుపులు, మెత్తగా గట్టిగా నడుము నొప్పి వచ్చిన ఉపయోగపడాలి. 3in1 latex అని తీసుకొచ్చామండి. ఈ 3in1 latex speciality ఏంటంటే 2 ఇంచ్ లేయర్ గట్టిగా ఇస్తాం, అంటే రీబాండెడ్ అంత గట్టిగా ఉండిద్ది. ఇంకో 2 ఇంచ్ లేయర్ లాటెక్స్ 90 డెన్సిటీ ఇస్తాం. యావరేజ్గా మేము ఇచ్చేవన్నీ కూడా 90 డెన్సిటీ మీడియంగా ఉండిద్ది అనమాట, మీడియం మెత్తగా ఉండిద్ది, ఇది ఒకటి ఇస్తాం. ఇంకో 2 ఇంచ్ లాటెక్స్ సూపర్ సాఫ్ట్ అంత మెత్తగా ఉండిద్ది. కాస్ట్లీ మెటీరియల్ పోల్చుకోండి, మెమరీ ఫోమ్ అంత మెత్తగా ఉండిద్ది. అంటే 3 లేయర్లు నేచురల్ ప్రోడక్ట్, ఇది నేచురల్, ఇది నేచురల్, ఇది నేచురల్. ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది, ఇదైనా ఆర్టిఫిషియల్, ఇది నేచురల్, ఇది ఆర్టిఫిషియల్. మెత్తగా కావాలంటే ఆర్టిఫిషియల్ వాడుకునే బదులు లాటెక్స్లోనే 65 డెన్సిటీ అంటే మెత్తడి డెన్సిటీ వాడుకోండి. కింద రీబాండెడ్ డబ్బులు పెట్టుకోగలం అనుకుంటే రీబాండెడ్ ప్లేస్లో 110 డెన్సిటీ లాటెక్స్ వస్తుంది అనమాట, గట్టిగా ఉండిద్ది. అది వేసుకొని పనుకోండి. నడుము నొప్పులు ఉన్న వాళ్ళు 110 డెన్సిటీ మీద పనుకోండి. మీడియంగా నొప్పులు ఉన్న వాళ్ళు 110 డెన్సిటీ, 90 డెన్సిటీ రెండు లాటెక్స్ షీట్లు వేసుకొని పనుకోండి. మాకు ఎలాంటి ప్రాబ్లం లేదండి, పిల్లలు హ్యాపీగా లగ్జరీగా ఉండాలనుకున్న వాళ్ళు సాఫ్ట్ది కూడా వేసుకోండి, పనుకోండి. దీన్ని 3 ఆప్షన్లో కూడా పెట్టామండి లాటెక్స్ని. 3in1 latex వరం అనే పేరు తీసుకొచ్చాం, అంటే కస్టమర్కి వరంలాగా ఉండాలి మన పరుపు, ఆ ఉద్దేశంతో వరం పేరు సెలెక్ట్ చేసామండి. ఆ వరం లాటెక్స్ కనుక మీరు తీసుకుంటే 3 లేయర్లు వస్తాయి కాబట్టి మీకు ఉన్న ప్రాబ్లంని బట్టి, మీకున్న సిచ్యువేషన్ బట్టి, పరిస్థితులను బట్టి మార్చుకుంటూ వాడుకోవచ్చు. దీనికి గ్యారంటీ కింద ఇంకో 90 డెన్సిటీ లేయర్ కూడా ఇచ్చాం. ఈ 4 లేయర్ని ఎలా వాడుకోవాలని ఒక వెబ్సైట్లో మేము గైడ్ ఒకటి పెట్టాము. ఆ గైడ్ ప్రకారం వాడుకోండి. ప్రాబ్లంని బట్టి, ఏజ్ని బట్టి, వయసుని బట్టి, బరువును బట్టి రకరకాలుగా వాడుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ వరం లాటెక్స్ పరుపు బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక దీని ప్రైస్ రకరకాల సైజులు ఉంటాయి కాబట్టి 3 ఆప్షన్లు ఉంటాయి కాబట్టి ఏందనేది తెలియాలంటే మాది యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్లోకి వెళ్ళి 3in1 latex అని కొట్టి మీరు తీసుకొని బుక్ చేసుకోవచ్చు. మీరు ఇంత బడ్జెట్ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళు మా దాంట్లోనే బడ్జెట్ వైజ్లోకి లో బడ్జెట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు, మీడియం బడ్జెట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. ఈ ప్రాబ్లం వైజ్ ఇంకోటి ఉంటుంది, ఫైండ్ ఎవర్ bed అని 5 కాలమ్స్ ఇచ్చాం, వాటిలైనా బుక్ చేసుకోవచ్చు. మీరు ఏదనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఈజీనెస్ కోసం వెబ్సైట్ని చాలా ఈజీగా, అంటే అరటి పండు కనుక ఒలిచి నోట్లో పెడితే ఎంత ఈజీగా ఉంటుందో మా వెబ్సైట్లోకి వస్తే ఎవరికైనా అంత ఈజీగా అర్థమయ్యేట్టుగా మీకు ఇన్ఫర్మేషన్ బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది మా వెబ్సైట్లో. ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసి పరుపు అనేది బుక్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
ఐరన్ కాట్ చాలా మందిలో ఐరన్ కాట్ అంటే వాడచ్చా వాడకూడదని ఒక అపోహ ఉండిద్దండి. అది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ యాక్చువల్గా ఐరన్ కాట్ అనేది ఈ రోజున సూపర్ మోడల్స్ వస్తున్నాయి, హెవీ క్వాలిటీ స్టాండర్డ్గా ఉంటాయండి. మామూలుగా మీరు 50,000 చేయించిన మంచం కూడా దీనంత గట్టిగా రాదండి, దీనంత స్టాండర్డ్గా రాదు. ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుంది చూడండి, చాలా నైస్గా ఉంది ఈ డిజైను. చాలా ఎక్కువ ఆనుకోవడానికి కష్టం ఉంటుంది వెనకాల. హెవీ పైప్ అనమాట, బాగా హెవీ పైపు. 100 సంవత్సరాలన్నా చలనం ఉండేది మంచం. 100 సంవత్సరాలన్నా పెయింట్ పోవడం కానీ, పౌడర్ కొట్టాడు పెయింట్ పోవటం కానీ, తుప్పు రావటం కానీ, ఇరగటం కానీ, షేకింగ్ అవటం కానీ ఏ ప్రాబ్లము రాదు. అసలు ఎక్సలెంట్గా ఉండిద్ది. మీరు పెట్టే డబ్బులు రూపాయి పెట్టి మంచం పరుపు కొనాలనుకుంటే అందరూ ఏం చేస్తారంటే ముప్పావలా పెట్టి మంచం కొని పావలా పరుపు కొంటారు. నేననేది ఏంటంటే 20 పైసలే ఇది మంచం కొనుక్కుంటే, 80 పైసలు పరుపు కేటాయించండి. ఆ వారం మీరు కాస్ట్లీ పరుపు వచ్చింది. ఇప్పుడు మంచం వచ్చేసరికి 14,000 రూపాయలకి వచ్చేసిద్దండి, బాగా హెవీ కాబట్టి. దీంట్లో లైట్ క్వాలిటీలు 10,000, 8,000, 9,000కి వస్తాయి. అయితే మరీ ఇనప మంచం కాదని తక్కువ రేటు మంచం కొనగాకండి, మంచి మంచం కొనుక్కోండి. బాగా హెవీగా ఉండిద్ది, క్వాలిటీ కానీ స్టాండర్డ్గా ఉండిద్ది. దీనివల్ల మీకు ఇంకో ఉపయోగం ఏంటంటే అండి, మనకి అవసరం లేదు, ఓపెన్ చేసేసి సైడ్ గోడకి బిగించేయచ్చు. ప్యాకింగ్ చేయటం కూడా ఈజీ, ట్రావెలింగ్ చేయడానికి కూడా ఈజీ, ప్లేస్ తక్కువ, డస్ట్ అసలు ఉండదు. కింద ఊడ్చుకోవడానికి కూడా చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉండిద్ది. కొంతమంది మంచం కింద ఊడ్చుకోవాలనుకుంటారు, వాళ్ళందరికీ ఈజీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది అండి. ఇలాంటి మంచాలు కంపల్సరీగా ఐరన్ మంచం ప్రిఫర్ చేయండి ఎవరైనా సరే. ఒక మంచం ఆల్రెడీ మీరు టేకు మంచం కొనుక్కున్నారు, లేకపోతే ప్లైవుడ్ మంచం కొనుక్కున్నారు, బాక్స్ మంచం, ఏదో మంచం, రెండో రూమ్లో కానీ ఇది వాడుకోండి, సూపర్గా ఉండిద్దండి. నేను ఈ మంచం ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను, అందుకనే మీకు చెప్తున్నాను. అది కాక చాలామందికి నాకు తెలిసిన వాళ్ళకు నేను ఇదే మంచం ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా స్టాండర్డ్గా ఉండిద్ది. మీరు ఐరన్ మంచం ఎలా క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే, మంచాన్ని ఎత్తి చూడండి. మీరు ఒక చేతితో ఎత్తగలిగితే తక్కువ క్వాలిటీ, రెండు చేతులు మూడు చేతులు ఇద్దరు కలిసి ఎత్తగలిగితే ఆ బరువు ఉండిద్ది. మెయిన్ అదే ఇంకా ఫండమెంటల్ రూల్. ఐరన్ మంచం వల్ల బరువు ఉంటే మంచి క్వాలిటీ అనమాట. ఆ విధంగా ఐరన్ మంచాన్ని యూజ్ చేసుకోండి. ఐరన్ మంచానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అట్లాగే ఐరన్ మంచానికి ప్లేవుడ్లు కూడా కింద కూడా ఈజీగా ఇస్తాడనమాట. చాలా కంఫర్ట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. వేసుకోవడం కూడా బిగించడం కూడా ఎవరైనా చేసేయచ్చు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది మొయ్యాలన్నా కానీ జరపాలన్నా కూడా చాలా బాగా టఫ్ ఉండిద్ది. అంటే దీని మీద పరుపు కూడా ఉంది కాబట్టి ఇంకా గట్టిగా ఉందిలేండి. మామూలుగా అయితే ఇంత గట్టిగా ఉండదు.
ఈ పరుపు కూడా లాటెక్స్ పరుపు అవటానికి ఇంకా బరువు ఎక్కువ ఉంది, చాలా బాగుంటుంది. మీరు అలా చేయొచ్చు. మీ బడ్జెట్లో లాటెక్స్ పరుపుతోటి ఐరన్ మంచం కొనుక్కోవచ్చు అనమాట. అప్పుడు మీకు 50,000కి మంచం పరుపు వచ్చేసింది. లాటెక్స్ పరుపే 50,000, దానికి డిస్కౌంట్ రేటుకి మంచం ఫ్రీగా వచ్చినట్టు. ఒక విధంగా చెప్పాలంటే ఈ లాటెక్స్ పరుపు కొంటే మంచం ఫ్రీగా వచ్చేసినట్టే. అలా కొనుక్కోండి, మీకు చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఐరన్ మంచంలో కింద ప్లేవుడ్లు ఉండాలండి. కొంతమంది ఐరన్ మంచం కింద ఐరన్ వస్తుంది, అవి వద్దండి. అట్లాగే కింద ప్లేవుడ్లు ఉంటే ప్లేవుడ్లు ఐరన్ మంచం మీద ప్లేవుడ్లు వేసేసుకొని దాని మీద పరుపు వేసుకొని బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇంకోటి మంచం మీ ఊళ్ళో ట్రై చేయండి. మంచి హెవీ క్వాలిటీ మంచాలు ఉంటే తీసుకోండి. ఐరన్లో లైట్ వెయిట్ వద్దండి. లైట్ వెయిట్ అయితే ఊగుతాయి, షేక్ వస్తాయి. ఐరనే తక్కువ రేటు, ఇంకా తక్కువ రేటు ఎందుకండి? అందుకనే మంచిదే కొనుక్కోండి ఐరన్లో కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా V furniture mall subscribe చేసుకోండి యూట్యూబ్ ఛానల్. మీకు ఎన్నో మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయండి రాబోయే రోజుల్లో. అన్నీ మీరు చూసుకొని మీరు డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, మంచి క్వాలిటీ కొనుక్కోవచ్చు. మా వీడియోలన్నీ దానికి అనుకూలంగా ఉంటాయి.